ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత అనంతపూర్కి రావటం జరిగింది. అందుకని బీజేపీ ప్రెసిడెంట్ గారు ప్రెస్తో మాట్లాడదామంటే మాట్లాడతామని చెప్పాను. ఈ ఎలక్షన్ రిజల్టు ఎంత మ్యాసివ్గా వచ్చిందంటే, chandrababu naidu గారికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి కూడా ఈ 5 సంవత్సరాలు చాలా కష్టముతో కూడిన ముఖ్యమంత్రి పదవిగా ఉంటుంది. ఒక పక్క చరిత్రలో నిలిచిపోయే పద్ధతిలో ఆయన పనిచేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అమరావతిని పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇతర రాష్ట్రాలతో మనం కంపీట్ చేయాలంటే మంచి క్యాపిటల్ మనకు అవసరం. అమరావతిని పూర్తి చేసుకోవాలా. పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే జాతీయ హోదా ఉందో ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసుకోవాలి. పోలవరం ప్రాజెక్ట్ అనేది చాలామందికి అర్థం కాని అంశం ఏమంటే, పోలవరం ప్రాజెక్ట్ వచ్చి మనకు రాయలసీమకు నీళ్ళు వచ్చేదానికి మనకు నీళ్ళు వస్తాయి. 7,20,000 ఎకరాలు కొత్త ఆయకట్టు వచ్చే ఆస్కారం ఉన్న ప్రాజెక్టు. 10 లక్షల ఎకరాలు స్థిరీకరణ గోదావరి డెల్టాలో, 13 లక్షల ఎకరాలు స్థిరీకరణ కృష్ణా డెల్టాలో, ప్రకాశం బ్యారేజ్ కింద మనం నీళ్లు ఇవ్వాల్సిన అవసరం లేకన్నా పోలవరం పూర్తయితే మనం చేసుకునే ఆస్కారం ఉంటుంది. అప్పుడు మనం పూర్తిగా నీళ్లు రాయలసీమకి ఇచ్చేదానికి మన హంద్రీనివా కానీ, గాలేరు నగరి కానీ, తెలుగు గంగ కానీ, వెలుగోడు కానీ ఇవన్నీ నీళ్లు రావాలంటే పోలవరం ప్రాజెక్టు ఖచ్చితంగా పూర్తి చేయాలి. అది వేగవంతంగా ఇప్పుడున్న పరిస్థితులు చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, దాంట్లో ఎటువంటి ఇది లేదు, కానీ అది పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
కృష్ణా వాటర్ డిస్ప్యూట్ కింద బచావత్ ట్రిబ్యునల్లో ఉన్న అవార్డు వచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టే తీసుకొని వచ్చాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం జరుగుతూ ఉంది. ఈ జడ్జిమెంటు న్యాయ సూత్రాలకు, నీటి సూత్రాలకు అనుగుణంగా లేదు, దీన్ని ఇంప్లిమెంట్ చేయకూడదని అప్పుడున్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి చెప్పి మళ్ళా సుప్రీంకోర్టుకు పోయి స్టే తీసుకొని వచ్చాం. ఇప్పుడు వరకు కూడా సుప్రీంకోర్టు స్టే కొనసాగుతూ ఉంది. అది వేగవంతంగా ఆ లిటిగేషన్ పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మనకు ఆ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అనేది వచ్చిందంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ఆఖరి రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణకు రెండు రాష్ట్రాలకు నష్టం జరుగుతుంది. సో ఈ రెండు ప్రభుత్వాలు కలిసి ఆ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ని నీటి వాటాలు మనకు మ్యాక్సిమంగా వచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా లింక్డ్ ఉన్నాయి వాటికి. ఇదిగాక తెలంగాణతో కొత్త సమస్య, నీటి సమస్య మొదలైంది. వీటిల్ని సార్ట్అవుట్ చేసుకోవాలి. ఇంకో పక్కేమో చాలా ప్రామిసెస్ చేశారు ప్రభుత్వం, మూడు పార్టీలు కలిసి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి చాలా ప్రామిసెస్ చేసినారు. ఫైనాన్షియల్ పొజిషన్ ఏమో చాలా అస్తవ్యస్తంగా ఉంది, దివాలా తీసే పరిస్థితుల్లో ఫైనాన్షియల్ పొజిషన్ ఉంది. ఇది బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఈ ప్రభుత్వానికి. ఫైనాన్షియల్ స్టెబిలైజ్ చేయాలి, ఉన్న సమస్యలను పూర్తి చేయాలి. రెవెన్యూ అయితే అస్తవ్యస్తంగా తయారు చేసేసినారు పూర్తిగా. జిల్లాలు విభజన చేసి, జిల్లాలు ఎక్కువ చేసి, డివిజన్లు చేసి అస్తవ్యస్తంగా తయారైపోయింది. ఇది ఒక పెద్ద ఛాలెంజ్ ఈ ప్రభుత్వానికి. కానీ ఇవన్నీ కూడా ఒక పక్క అయితే మనకు విభజన హామీల్లో పూర్తి కావాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. మనకు రావాల్సిన నిధులు దగ్గర దగ్గర 1.5 లక్షల కోట్లు మన విభజన వల్ల మనకు రావాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ ఎస్టిమేట్ వేస్తే తెలంగాణ ఆంధ్ర మధ్యలో ఉన్న అంశాలు. సో ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒక పక్క ఇవన్నీ పూర్తి చేస్తానే ఫైనాన్షియల్ స్టెబిలిటీ తీసుకొని వచ్చి అడ్మినిస్ట్రేషన్ సక్రంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క లా అండ్ ఆర్డర్ చాలా క్షీణించిపోయింది. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, వైసీపీ పాలనలో. వివేకానంద రెడ్డి మర్డర్ జరిగిండేది ఇంతవరకు అది తేలలేదు. అదేవిధంగా చాలా జిల్లాల్లో చాలా అంశాలు లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఉన్నాయి. అది కూడా పెద్ద ఛాలెంజ్ అవుతుంది ఈ ప్రభుత్వానికి. కానీ సమర్థవంతుడైన నాయకుడు, అనుభవం ఉన్న నాయకుడు chandrababu naidu గారు, ఆయన ఖచ్చితంగా దృష్టి సాధించి ఈసారి రిజల్ట్స్ ఖచ్చితంగా వచ్చే విధంగా టైం బాండ్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనకు అదృష్టం ఏమంటే కేంద్రంలో కూడా సహాయం చేయాలనే ఉద్దేశం ఉన్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి, సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి అది పూర్తి అవకాశాలను వినియోగించుకొని ఇవన్నీ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. మీరు చూశారు, అమరావతి క్యాపిటల్కి 15,000 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. సో ఎక్కడెక్కడ అవసరం ఉందో పోలవరాన్ని పూర్తి చేసేదానికి, అమరావతి పూర్తి చేసేదానికి వేరే కార్యక్రమాలు అవన్నీ చేయాలి. రీఆర్గనైజేషన్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్, నాకు అవకాశం లేదు కానీ నేను ఒక వాళ్ళు ఉండింటే పాత జిల్లాలకి వెళ్ళిపోయేవాడిని, ఫస్ట్ ఆర్డర్ అదే ఇచ్చేవాడిని. జిల్లాలన్నీ తీసేసి పాత జిల్లాలే మేలు అని. ఒక జిల్లా అంటే అస్తిత్వంతో కూడిన అంశం. ఒక జిల్లా అంటే అనంతపూర్ జిల్లా అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది, చిత్తూరు జిల్లా అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎప్పుడు తక్కువ చేసేసారు ఆ జిల్లాల్ని, దాని ప్రాముఖ్యత, దాని అస్తిత్వం పూర్తిగా కోల్పోయినారు. సో దాన్ని ఏ విధంగా సరి చేయాలి, ఇప్పుడు మళ్ళా మార్చాలంటే కుదరదు. అందుకని ఏ విధంగా సరి చేయాలి అనేది ఖచ్చితంగా ఆలోచన చేసుకొని ప్రజలకు మేలు జరిగే విధంగా చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, కేంద్రం నుంచి రావాల్సిన మనకు అన్ని అంశాలు, నీటి వాటాలో కానీ కేసుల్లో కానీ ఇవన్నీ కూడా వేగవంతంగా చేసి ప్రజలకు 10 సంవత్సరాలు మనం లిటరల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా. ఈ 5 సంవత్సరాల్లో ఆ ఇబ్బందుల నుంచి బయటకు వేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. రైతులకు కానీ, స్టూడెంట్స్కి కానీ, వాళ్ళకి అవకాశాలు వచ్చేదానికి ఇండస్ట్రియలైజేషన్ కానీ, ఇవన్నీ కూడా సమస్యలతో కూడిన రాష్ట్రం అయిపోయింది మనది. ఆ సమస్యల నుంచి బయటికి తోడాల్సిన అవసరం, బయటికి తీయాల్సిన అవసరం ప్రజల్ని chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పూర్తి కృషి చేయాల్సిన అవసరంగా నేను కోరుకుంటున్నాను. గ్రాంటా అప్ప అనేది కాదు, డబ్బు ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలో ఏ విధంగా చేయాలో అవన్నీ కేంద్రం రాష్ట్రం ఒప్పందాలు అయ్యి అవన్నీ ముందర వస్తే తెలుస్తుంది. మనం ముందర క్యాపిటల్స్ రాష్ట్రాలు ఫామ్ అయినప్పుడు క్యాపిటల్కి ఎంత ఇచ్చారు తెలుసా? తెలుసా మీకు ఎవరికన్నా? ఒక క్యాపిటల్ కట్టుకునేదానికి రాయ్పూర్ కానీ వీటికి ఎంత ఇచ్చారు తెలుసా? 600 కోట్లు, 500 కోట్లు ఇచ్చారు. సో 15,000 కోట్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా అది క్యాపిటల్ పూర్తి అయ్యేదానికి మంచి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా కేంద్రం సహాయం చేయాలంటే చాలా కార్యక్రమాలు ఉంటాయి. అదృష్టవశాత్తు అలయన్స్లో ఉన్నారు కాబట్టి అన్ని సహకారాలు తీసుకొని చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సార్,
సార్, ఈ 2 నెలల పాలనలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయనుకుంటారు?
ఇప్పుడు శాంతి భద్రతలు అనేది ఇప్పుడు మీడియా ఏ విధంగా అయిపోయింది, న్యూట్రల్ మీడియా అనేది చాలా తక్కువ అయిపోయింది. సో ఎగ్జాజరేటెడ్ మీడియాలో కొన్ని ఈ విధంగా చూపిస్తున్నాయి, కొన్ని ఆ విధంగా చూపిస్తున్నాయి. వాస్తవాలకి 2 నెలలు చాలా తక్కువ సమయం. నేను చెప్పా కదా, క్షీణించిన లా అండ్ ఆర్డర్ ఈ 2 నెలల్లోనే chandrababu naidu కారణమవుతాడా? గత 5 సంవత్సరాలు జరిగిన వాటికి రియాక్షన్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. సో అందుకనే చెప్పింది ఫైనాన్షియల్గా కానీ లా అండ్ ఆర్డర్గా కానీ అన్ని సమస్యలు ఉన్నాయి. కానీ సమర్థవంతుడు ఆయన నాయకుడు కాబట్టి, అనుభవం ఉంది కాబట్టి ఆయన ఖచ్చితంగా వీటిపైన దృష్టి సాధించి ఈ దీర్ఘకాలంగా హిస్టరీలో నిలిచిపోయే ప్రాజెక్ట్స్ పెండింగ్ ఉన్నాయి, ఆయన పూర్తి చేసి ఆయనకు మంచి పేరు తెచ్చుకునే ఆస్కారం ఉంది. అమరావతి కానీ పోలవరం కానీ, Polavaram is one of the biggest and best projects in the country. ఇది ఇరిగేషన్ 23 లక్షల స్థిరీకరణే కాక 7,20,000 ఎకరాలు కొత్త ఆయకట్టు కాక 960 మెగావాట్స్ హైడ్రో ఎలక్ట్రిసిటీ. హైడ్రో ఎలక్ట్రిసిటీ అంటే అప్పు తీరిపోయిన తర్వాత మనకు 10 పైసలు 15 పైసలకి యూనిట్కి వస్తుంది. సో అదే కాక ఎంతన్నా నీళ్లు వాడుకోవచ్చు. సో ఈ వాటర్ డిస్ప్యూట్స్ అనేది ఖచ్చితంగా తీర్చుకోవాలి. మన ప్రాంతానికి కావాల్సిన అంశము, ఎస్పెషలీ రాయలసీమకు నీళ్లు కావాలంటే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అదొకటి. అదైతే ఖచ్చితంగా నేను కోరుతాను, chandrababu naidu గారు ఫస్ట్ బ్రిజేష్ కుమార్ అనే వ్యక్తిని పంపించేయాలి. ఆయన ఇంకా కొనసాగుతూ ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వం చెప్పి కొనసాగుతూ ఉన్నాడు. ఆయన అన్యాయం చేశాడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మనకు నీళ్లు రావాల్సిన నీళ్లు అని మనం సుప్రీంకోర్టుకు పోయి స్టే తెచ్చాం. స్టే తెచ్చి 11 ఏళ్ళు అయింది, 11-12 ఏళ్ళు అయింది, ఇంతవరకు ఆయనే కొనసాగుతూ ఉంటాడు.
సో ఆల్రెడీ జడ్జ్మెంట్ ఇచ్చేసినాడు ఆయన. ఆయన జడ్జ్మెంటు ట్రిబ్యునల్ ఇచ్చేసినాడు. ఇచ్చేసిన తర్వాత మళ్ళా ఆయన ఏం చేయలేడు దాన్ని. సో దీన్ని కోర్టులో ఉంది కాబట్టి, సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి దృష్టి సాధించి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణను కలుపుకొని పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ అంశంలో రెండు రాష్ట్రాలు కలిసి ఒక రాష్ట్రమే అప్పుడు ఉన్నప్పుడు ఇచ్చిన అలొకేషన్ కాబట్టి దీన్ని వేగవంతంగా చేయాల్సిన అవసరం ఉంది. టెంపరీగా ఏది కూడా వదలకూడదు. మనము కంక్లూజన్కి వచ్చి మన వాటా ఏమో తేలి మనకు న్యాయం జరిగే విధంగా రావాల్సిన అవసరం ఉంది.